హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఆకు చెక్కలు ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. కరకరలాడే ఆకు చెక్కలు చేసుకోవడానికి 2 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. 3 స్పూన్స్ నానబెట్టిన శనగపప్పు తీసుకున్నాను. 2 స్పూన్స్ శుభ్రంగా కడిగిన నువ్వులు యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉల్లాకు 1 కప్ తీసుకున్నాను. 1 కప్ కొత్తిమీర తీసుకొని అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి 6 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీకి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని యాడ్ చేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 spoon red chilli powder add చేస్తున్నాను. చూడండి, అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడే వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ విధంగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ ఫ్రెష్ పాలమీగడ తీసుకున్నానండి. అంటే దాదాపు 6 స్పూన్స్ అవుతుందండి పాలమీగడ. ఇలా పిండి కలుపుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని ఇప్పుడు 1 కప్ పుదీనాని చూడండి శుభ్రంగా కడిగి వాటర్ ఏం లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసి పూరి మేకర్ తీసుకొని ఇలా కవర్కి ఆయిల్ అప్లై చేసి చూడండి ఒక పిండి ముద్దను పెట్టుకొని చూడండి ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వలన చూడండి గారెలు రెడీ అయ్యాయి. వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఎంతో క్రిస్పీగా ఆకు గారెలు రెడీ అయ్యాయి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.